హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ప్రీవియస్లో Indian history నుంచి గ్రూప్ 2లో ఎలాంటి క్వశ్చన్స్లు అడుగుతున్నారో ఈరోజు ఈ వీడియోలో చూసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ స్థాపకుడు ఎవరు? Options: option A Surendranath Banerjee, option B Allan Octavian Hume, option C Balagangadhar Tilak, option D Dadabhai Naoroji గారు. భారత జాతీయ కాంగ్రెస్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ల గురించి నేను ఒక క్లాస్ అనేది ఈ యూట్యూబ్ ఛానల్లోనే అప్లోడ్ చేశాను. ఒకవేళ ఎవరైనా చూడకపోతే ఒకసారి ఆ వీడియో అనేది చూడండి, దాంట్లో ఈ క్వశ్చన్ అనేది టచ్ అవుతుంది. దాదాపుగా నేను ఇంపార్టెంట్ టాపిక్స్ మాత్రమే కవర్ చేస్తూ క్వశ్చన్స్లు ఇస్తున్నాను. కనుక వీలుంటే ఈ యూట్యూబ్ ఛానల్లో వెళ్ళి ఒకసారి చూడండి ఆ క్లాస్ అనేది. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అండి, అలన్ ఆక్టేవియన్ హ్యూమ్. ఒక రిటైర్డ్ బ్రిటిష్ సివిల్ సర్వెంట్ అండి. 1885లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ స్థాపనలో కీలక పాత్ర పోషించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి హరప్ప నాగరికతలో ముఖ్యమైన రేవు పట్టణం ఏది? Options: option A Dholavira, option B Kalibangan, option C Mohenjodaro, option D Lothal. Right answer వచ్చేసి ఆప్షన్ డి అండి, లోథల్. లోథల్ అనే ప్రాంతం గుజరాత్లో ఉంది. గుజరాత్లో ఉన్న ఒకే ఒక ముఖ్యమైన రేవు పట్టణం. ఇక్కడ నౌకాశ్రయం అవశేషాలు కనుగొనబడ్డాయి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మొఘల్ సామ్రాజ్యం యొక్క అధికార భాష ఏది? Options: option A Persian, option B Turkish, option C Urdu, option D Arabic. Right answer వచ్చేసి ఆప్షన్ ఏ అండి, పర్షియన్. మొఘల్ యొక్క అధికార భాష అనేది పర్షియన్. పర్షియన్ మొఘల్ కోర్టు యొక్క అధికార భాషగా విస్తృతంగా ఉపయోగించబడింది. ముఖ్యంగా అయితే పర్షియన్ భాష అనేది అక్బర్ పాలనా కాలం నుండి ఎక్కువగా ఉపయోగించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మౌర్య సామ్రాజ్యం యొక్క స్థాపకుడు ఎవరు? Options: option A Alexander, option B Chandragupta Maurya, option C అశోకుడు, ఆప్షన్ డి బిందుసారుడు. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అండి, చంద్రగుప్త మౌర్య. చంద్రగుప్త మౌర్య మౌర్య సామ్రాజ్యాన్ని క్రీస్తుపూర్వం 322లో నంద సామ్రాజ్యాన్ని పడగొట్టి స్థాపించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి వేదకాలంలో వినోదంగా పరిగణించబడినది ఏమిటి? ఆప్షన్స్: ఆప్షన్ ఏ వ్యాపారం, ఆప్షన్ బి క్రీడలు, వేట మరియు సంగీతం, ఆప్షన్ సి వృక్షశాస్త్రం, ఆప్షన్ డి పశువుల పెంపకం. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అండి, క్రీడలు, వేట మరియు సంగీతం. వేదకాలంలో క్రీడలు, వేట, సంగీతం, నృత్యం మరియు రథపంద్యాలు ప్రధాన వినోదంగా ఉండేవి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి క్రీస్తు శకం 712లో సింధ్ ప్రాంతాన్ని ఆక్రమించిన అరబ్ సేనాని ఎవరు?
Options: option A Mohammad Ghazni, option B Mohammad bin Qasim, option C Mohammad Ghori, option D Sultan Muhammad Ibn Tughlaq. Answer వచ్చేసి ఆప్షన్ బి అండి, మహమ్మద్ బిన్ కాసిం. మహమ్మద్ బిన్ కాసిం క్రీస్తు శకం 1712లో సింధ్ ప్రాంతాన్ని ఆక్రమించి భారతదేశంలో ఇస్లామిక్ పాలనకు మార్గం సుగమం చేశాడు, అంటే క్లియర్ చేశాడు అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, సౌర భగవానుడికి అంకితం చేయబడిన కొనార్క్ సూర్య దేవాలయాన్ని నిర్మించింది ఎవరు? Options: option A Kapilendra, option B Anantavarma Chodaganga, option C అశోకుడు, ఆప్షన్ డి నరసింహదేవ ఒకటి. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అండి, నరసింహదేవ ఒకటి. నరసింహదేవ ఒకటి కొనార్క్ సూర్య దేవాలయాన్ని 13వ శతాబ్దంలో నిర్మించాడు. ఈ ఆలయం ఒక గొప్ప రథం ఆకారంలో నిర్మించబడింది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, 1857 తిరుగుబాటు సమయంలో ఢిల్లీకి సైనిక నాయకత్వం వహించింది ఎవరు? Options: option A Bahadur Shah two, B Jhansi Lakshmibai, C general Bakht Khan, D Nana Saheb గారు. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి అండి, జనరల్ భక్త్ ఖాన్ గారు. ఈ జనరల్ భక్త్ ఖాన్ సైనికులకు నాయకత్వం వహించి ఢిల్లీలో తిరుగుబాటుకు నాయకత్వం వహించాడు. అంటే సైనికులకు కూడా నాయకత్వం వహించి ఢిల్లీలో తిరుగుబాటు చేసిన దగ్గర కూడా నాయకత్వం అనేది వహించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొన్న మొదటి యూరోపియన్ ఎవరు? Option A Vasco da Gama, option B Columbus, option C James Cook. Right answer వచ్చేసి ఆప్షన్ ఏ అండి, వాస్కోడగామా. ఇది అందరికీ తెలుసు, కానీ ప్రీవియస్ ఇయర్లో ఇదే క్వశ్చన్ అనేది అడగడం జరిగింది. వాస్కోడగామా 1498లో కాలికట్ చేరుకొని భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొన్నాడు. చౌరీ చౌరా సంఘటన ఎప్పుడు జరిగింది? ఆప్షన్స్: ఆప్షన్ ఏ 1925, option B 1930, option C 1919, option D 1922. Last క్వశ్చన్కి ఆన్సర్ చూసుకునే ముందు ఒకసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి ఇంపార్టెన్స్ క్వశ్చన్స్ల కోసం. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు ఇంకా వీడియోస్ చేయాలని మోటివేషన్గా ఉంటుందండి. కింద కనిపిస్తున్న థమ్స్ అప్ సింబల్ని కూడా ఒకసారి నొక్కేయండి. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అండి, 1922. చౌరీ చౌరా సంఘటన ఫిబ్రవరి 4, 1922న జరిగింది. ఈ సంఘటన కారణంగా గాంధీజీ సహాయ నిరాకరణ ఉద్యమాన్ని నిలిపివేశారు. ఇలాంటి సింపుల్ క్వశ్చన్సే కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడగడం జరుగుతున్నారు కాబట్టి అందరూ బేసిక్స్ నుంచి మంచిగా చదువుకోండి. అయితేనే ఈ క్వశ్చన్స్లన్నీ మీకు కవర్ అవుతాయి. దాంతోపాటు ప్రాక్టీస్ అనేది చేయండి.